అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. రమజాన్ మాసంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫిత్రా అనేది ఒకటి తెలియచేశారు. ఫరద రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం జకాతల్ ఫిత్రి తహరతన్ లిస్సాయిమి మినల్ లగ్వి వర్రఫసి వ తుఅమతన్ లిల్ మసాకీన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జకాతుల్ ఫిత్ర్ అనగా ఫిత్రా దానము విధిగా చేశారు. తొహరతన్ లిస్సాయిమి ఉపవాసం ఉండేవారికి పరిశుభ్రులుగా చేసేదిగాను, మినల్ లగ్వి వర్రఫసి పనికి మాలిన మాటలు మాట్లాడటం కారణంగా, పనికి మాలిన పనులు చేయటం కారణంగా ఈ ఉపవాసాలలో దొర్లినటువంటి పొరపాట్లకు పరిహారంగా ఈ ఫిత్రాని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విధిగా చేశారు. వతుఅమతన్ లిల్ మసాకిన్, మరి అదేవిధంగా పేదవారి ఆకలి నింపేదిగాను విధిగా చేశారు అని తెలియచేశారు. ఫిత్రా యొక్క వివేకం తెలియచేశారు. వతుఅమతన్ లిల్ మసాకిన్, ఇది పేదవారి ఆకలి నింపుతుంది. మన్ అద్దాహా కబల సలాతి ఫహియ జకాతున్ మక్బూలతున్, ఎవరైతే పండగ నమాజు కంటే ముందు ఇచ్చేస్తారో అది జకాతుల్ ఫిత్రాగా స్వీకరించబడుతుంది. వమన్ అద్దాహా బాద సలాతి ఫహియ సదఖతున్ మినస్ సదకాత్, ఎవరైతే నమాజు తర్వాత చెల్లిస్తారో అది సాధారణ దానంగా పరిగణించటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఈ ఫిత్రా దానాన్ని మనం ప్రతి రమజాన్లో చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఏం ఫిత్రాగా ఇవ్వచ్చు అంటే, ఫరద రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం జకాతుల్ ఫిత్రి సాఅం మిన్ తమరిన్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫిత్రా దానం కింద ఖర్జూరాలు ఒక సా చెల్లించేవారు. ఔ సాఅన్ మిన్ షాయిరిన్, లేదా ఒక సా గోధుమలు చెల్లించేవారు అని తెలియచేయటం జరిగింది. ఈ సా అంటే ఒక కొలమానము. మన దగ్గర గిద్దలు, మానికలు, కేజీలు, గ్రాములు ఎలాగైతే ఉన్నాయో అలాగ అరబ్బులో సా, ఒక సా 2 కేజీల 600 దాకా తూగుతూ ఉంటుంది. కాబట్టి ఒక సా ఖర్జూరాలు కావచ్చు లేదా గోధుమలు కావచ్చు వారు ఫిత్రాగా చెల్లించేవారు. ఇది ఎందుకు? ఉపవాసాలలో దొర్లినటువంటి పొరపాట్లకు పరిహారంగా. అయితే అబూ సయీద్ ఖుద్రీ రజిల్లాహు తఆలా అన్హు గారు తెలియచేస్తున్నారు, మేము ఏదైతే తింటామో దానిలో నుంచి, మా ఆహారంలో నుంచి ఒక సా చెల్లించేవాళ్లము అని తెలియచేశారు. వకాన తుఆమన అష్-షైరు వజ్జబీబు వల్ అకితు వత్తమరు, మా యొక్క ఆహారాలలో బార్లీ గింజలు, ఖర్జూరాలు, ద్రాక్ష పళ్ళు, కిస్మిస్లు ఉండేవి అని అబూ సయీద్ ఖుద్రీ రజిల్లాహు తఆలా అన్హు గారు మనకు తెలియచేశారు. అయితే మనం ఏ ఆహారం అయితే తింటామో ఆ ఆహారంలో నుండి 2 కేజీల 600 గ్రాములు ఈ లెక్కలో పేదవారికి ఫిత్రాగా చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ ఫిత్రా ఎవరు చెల్లించాలి అంటే అలల్ అబ్ది వల్ హుర్రి, అతను స్వతంత్రుడైన బానిసైన, వజ్జకరి వల్ ఉన్సా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, వస్సగీరి వల్ కబీరి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, మినల్ ముస్లిమీన్, ముస్లిం అయితే చాలు అతను ఫిత్రా దానం చెల్లించాల్సి ఉంటుంది.
ఇది ఎప్పుడు చెల్లించాలి? వా అమర బిహా అన్ తుఅద్ది ఖబ్ల ఖురూజి నాసి ఇలా సలా. ఇది నమాజుకు వెళ్లే కంటే ముందు, పండగ నమాజుకు వెళ్లే కంటే ముందే చెల్లించాలి. అయితే అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారి గురించి వస్తుంది. వకాన ఇబ్ను ఉమర్ యుఅతీహా అల్లజీన యక్బలూనహా వకాను యుఅతూన ఖబ్ల అల్ ఫిత్రి బియౌమిన్ ఔ యౌమైన్. ఎవరైతే తీసుకుంటారో వారికి చెల్లించేవారు. మరి అదేవిధంగా పండగ నమాజుకి 1 లేదా 2 రోజుల ముందే చెల్లించేవారు అని తెలుస్తుంది. అంటే మొత్తానికి ఫిత్రా అనేది తప్పనిసరి. ఇది మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, స్వతంత్రులైనా, బానిసలైనా, ఆ ముస్లిం అయితే చాలు అందరూ చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫిత్రా పండగ నమాజుకి ముందు ఒక రోజు లేదా 2 రోజుల ముందు వరకు ముందే చెల్లించటం మంచిది. అవసరాన్ని బట్టి ఒక రోజు ముందైనా 2 రోజుల ముందైనా కూడా చెల్లించవచ్చు. అలాగే ఈ పండగ నమాజులో ఫిత్రాగా మనం తినే ఆహారంలో, మనం ఏ ఆహారం అయితే రోజు తింటామో ఆ ఆహారంలో ఒక సా 2 కేజీల 600 గ్రాములు తూగుతుంది. కాబట్టి అంత ధాన్యం చెల్లించటం ఉత్తమము. మరి ఎవరికి చెల్లించాలి అంటే ఎవరైతే తీసుకుంటారో, లేదా పండగ నమాజు పూట కూడా కోట బియ్యం వండుకునే ముస్లింలు, మామూలు బియ్యం వండుకునే ముస్లింలు ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఉన్నారు. మన గల్లీ మొత్తంలో పోయిన సంవత్సరం ఎవరు పండగ రోజున బిర్యానీ వండుకున్నారు, ఎవరు కోటా బియ్యం వండుకున్నారు, ఆ మాత్రం తెలియకుండా ఎవరు వండరు. ఒకసారి ఆరా తీయండి. ఎవరూ లేరా? పక్క గల్లీలో చూడండి, అక్కడ కూడా ఎవరూ లేరా? ఊరు మొత్తంలో చూడండి. గత సంవత్సరంలో పండగ నమాజు రోజున ఎవరైతే కోటా బియ్యం లేదా మామూలు బియ్యం వండుకున్నారో వారికి ఈ ఫిత్రా దానం చెల్లిద్దాము. అయితే ఈ ఫిత్రాలో కేవలం బియ్యమే చెల్లించాలా, లేదా గోధుమ పిండి చెల్లించాలా, లేదా ఖర్జూరాలు చెల్లించాలంటే లెక్కలు మారుతూ ఉంటాయి. కేవలం గోధుమ పిండి చెల్లించేటట్టయితే గనక దాని ధర 120 రూపాయల లోపు అయిపోతుంది. లేదు మనం తినే ఆహారము సన్న బియ్యం లెక్క వేసుకున్నట్లయితే గనక 160 రూపాయల దాకా చేరుకుంటుంది. ఇప్పుడు 110 రూపాయలు ఇవ్వాలా, 160 రూపాయలు ఇవ్వాలంటే మన స్తోమత, మనం రోజు ఏ బియ్యం తింటాము, మామూలు బియ్యం తింటున్నామా, సన్న బియ్యం తింటున్నామా, లేదా సగమది సగమిది తింటున్నామా, ఈ లెక్కన లెక్క వేసుకుందాము. రెండు కలిపి తినేటట్టయితే గోధుమ పిండి లెక్క తీద్దాము. లేదు సన్న బియ్యమే తింటున్నాము అంటే అప్పుడు సన్న బియ్యం లెక్క తీద్దాము. మరి ధనం చెల్లించవచ్చా చెల్లించకూడదా అంటే ఇది ఒక విశాలమైనటువంటి విషయము. ధనం అనేది, మూలరాశి అనేది ఎప్పుడైతే చెల్లిస్తామో దాని కారణంగా ఖురాన్ యొక్క ఒక వాక్యం మన ముందుంది. వలా తు'తు సుఫహాఅ అమ్వాలకుం అల్లతీ జఅలల్లాహు లకుం ఖియామన్ వర్జుఖూహుం ఫీహా వక్సూహుం వఖూలు లహుం ఖౌలం మఅరూఫా. మీ యొక్క ధనాన్ని పిచ్చివారి కోసం, మతి స్థిమితం లేని వారి కోసం చెల్లించకండి. మీరు వారికి ఆహారాన్ని పెట్టండి, లేదా ఉపాధిని ఇవ్వండి, లేదా వస్త్రాలు తొడగండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
అంటే పిచ్చివారికి ధనాన్ని ఇవ్వకూడదు. ఏదైనా తినిపిస్తే తినిపించండి, లేదా బట్టలు పెట్టండి. ఇది ఒక సూత్రము మన ధనం ఇవ్వాలి అనుకున్నప్పుడు. మరి అదేవిధంగా మంచి మాటలు చెప్పండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు పిచ్చివాళ్ళు కాబట్టి వాళ్ళతో పలకరించటము, ప్రేమగా మాట్లాడటం ఇవన్నీ సహజ గుణాలు. అలాగే ఫిత్రా చెల్లించేటప్పుడు ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళు పిచ్చివాళ్ళు కాకూడదు, మతి స్థిమితం లేని వారు కాకూడదు. మరి ఎవరికైతే చెల్లించబోతున్నామో వారు తీసుకునే స్థితిలో ఉండాలి. కొంతమంది ఉన్నారు, వాళ్ళు తాగటానికి డబ్బులు తీసుకుంటున్నారు. మనం ఇచ్చిన ఫిత్రా డబ్బులతో వాళ్ళు తాగుతున్నారు. పండగ పూట ముస్లింలు అయి ఉండి తాగుతున్నారు. అదే పండగ పూట ఈ ఫిత్రా డబ్బులతో సినిమాకి వెళ్ళిన వాళ్ళు కూడా కనిపించారు. అదే పండగ పూట ఈ ఫిత్రా డబ్బులతో బట్టలు కొనుక్కోవటం కోసం, ఇంకేదన్నా చేయటం కోసం ఉపయోగిస్తున్నారు. లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫిత్రాని త్వామతన్ లిల్ మసాకిన్ అని ఖరారు చేశారు. పేదవారి ఆకలి కోసము, పేదవారి ఆకలి నింపటం కోసము, మిస్కీన్ల ఆకలి నింపటం కోసము అని తెలియచేశారు. కాబట్టి వెతుకుదాము, ముస్లిం అయి ఉండి ఎవరైతే పండగ చేసుకునే అంత స్తోమతలో లేరో, పండగ పూట కూడా బిర్యానీ వండుకునే స్తోమతలో లేరో వారికి చెల్లిద్దాము. ఇద్దరు ముగ్గురు కలిశారు అంటే గనక ధనం బదులుగా ధనం ఇస్తే ఇన్ని లోపాలు కనిపిస్తున్నాయి. అదే గనక కొంచెం బిర్యానీ రైసు, కూరగాయలు, పాయసానికి సంబంధించిన పాలు, దానికి సంబంధించిన సేమియాలు మొత్తం గనక ఒక పొట్లం కట్టి ఇచ్చినట్లయితే వారు మనకంటే బాగా హుందాగా పండగ చేసుకుంటారేమో. ఇది అల్లాహ్కు కావలసింది కూడా ఇదే కదా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు కావలసింది కూడా ఇదే కదా. కాబట్టి ఈ ఫిత్రాని సద్వినియోగం చేద్దాము, సక్రమంగా ఇద్దాము, సరైన వ్యక్తుల చేతులకు పంపిద్దాము. ఫిత్రా ఉపవాసాలకు పరిహారంగాను, ఉపవాసమే లేము, ఉపవాసాల బదులుగా మేము పరిహారం ఎప్పుడో చెల్లించాము అంటే పేదవారి ఆకలి నింపటం కోసము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హదీసులో వస్సగీరి అని చెప్పడం జరిగింది. చిన్నపిల్లలైనా వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఉపవాసాలే వాళ్ళ మీద లేవు, అయినప్పటికీ కూడా వాళ్ళ తరపు నుంచి ఫిత్రా ఉంది అంటే ఇది ఉపవాసాలకి మాత్రమే కాదు, పేదవారి ఆకలి నింపటం కోసం కూడా అని స్పష్టం చేసేయటం జరిగింది.